చెప్పండి. హ? హ్మ్.
మేడం, రికవరీ ఏజెంట్ని. మీరు మర్చిపోతే ఎలా? మీ హస్బెండ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఓ, ఆయన చిన్న టెన్షన్లో ఉన్నారు. ఎంత ఇవ్వాలి?
వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇవ్వాలి madam.
One and half lakh? Oh my God, నాకు నిజంగా తెలీదండి. రేపు లెవెన్ థర్టీకి వస్తారా మీరు?
సరేనండి, రేపు మీరు ఎన్ని గంటలకు మీ ఆయన ఫ్రీ ఉంటారో చెప్తే ఆ టైంకి వస్తాను.
ఉండేలా నేను చేస్తానండి. మీకు డబ్బులు వస్తాయిలేండి. నేను ఈలోపు మా ఆయనతో మాట్లాడతాను.
సరే, ఓకే మేడం, బాయ్.
ఉమ్.
ఏంటీడు ఎప్పుడు చూసినా ఉండడే ఇంటి దగ్గర. ఈ లెక్కన వీడు పెళ్ళంతో సంసారం చేస్తున్నాడా లేదా? ఛా, టైం ఏమో నైన్ థర్టీ అయిపోతుంది. అక్కడేమో బాస్ గాడు చావు దెప్పుతున్నాడు, ఈవిడేమో సాఫ్ట్గా మాట్లాడి పంపించేస్తుంది. ఏం చేయాలి? ఫోన్ ఎత్తరా బాబు. ఛా, చుచ్చాప్ చేసుకోండి ఫోను.
ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టాడు ఈయన? ఏట అర్థం కావట్లేదు. ఛ, ఆహా, వచ్చినట్టున్నాడు.
అయితే సీరియస్గా ఉన్నావు?
మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి.
సిచ్యువేషన్ నీకు తెలుసు కదా.
సరే ఉండండి, కాఫీ తెస్తాను.
సరే తీసుకురా.
కాఫీ తీసుకోండి.
ఆ అమౌంట్ ఏదోలాగా ఇచ్చేయచ్చు కదండి.
నేను ట్రై చేస్తున్నారా, అదే పనిలో ఉన్నాను. నువ్వు నేను అరుచుకుంటే ఏమొస్తుంది? అర్థమవుతుందా?
ఉమ్.
కొంచెం కూల్ అవ్వు, ఏం భయపడకు, సరేనా?
ఉమ్.
దగ్గరికి రా.
రండి, ఎందుకంత బీపీ? మీరు కుర్రోళ్ళు కదా, అంత బీపీ వద్దండి. మీరు అబ్బాయిలు కదా, కొంచెం కూల్గా ఉండండి.
అది కాదండి, మా ఎండి మమ్మల్ని సావు దొబ్బుతున్నాడు.
సరే ఉండండి, మజ్జిగ తెస్తాను.
ఈ మజ్జిగేంట్రా బాబు బాబు, వీడు చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. అసలు వీడు ఫోన్ ఎత్తాడు లేదో మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఒరే మీ ఆవిడకుంటే నువ్వు బయటికి వెళ్ళి ఏం చేస్తున్నావురా నువ్వు? ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినాడు పిచ్చనా కొడుకు. ఈ బాస్ గాడు ఒకడు ఫోన్ చేస్తూనే ఉంటాడు.
ఇదిగో ఈ మజ్జిగ తాగండి, ముందు కూల్ అవ్వండి.
మజ్జిగ కదండి బాబు, డబ్బులండి, కనీసం సగమైన కట్టండి.
కడతామండి త్వరలోనే. ఎందుకంత కంగారు? నేనున్నానుగా, ఆయన ఎక్కడికి పోతారు? కూల్గా ఉండండి. అర్థమవుతుందా? తాగండి. చూడండి ఇప్పుడు ఎంత హాయిగా ఉంటుందో. ఊరికే అలా టెన్షన్ పడకూడదండి. మనిషి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. ఈ చిన్నదానికి టెన్షన్ పడిపోతే ఎలాగా? ఆయన ఎక్కడికి పోడు, వస్తాడు. ఇంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకొని ఎవడైనా పోతాడా?
కరెక్టేనండి, కానీ వెళ్ళిపోయాడు కదా.
ఎక్కడికి పోడండి, మీరున్నారు కదా, అందుకే రావట్లేదు. నేనేదోటి చేసి డబ్బులు అరేంజ్ చేస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి.
ఏం టైం ఇవ్వాలో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సరే అండి, మిమ్మల్ని చూసి వెళ్ళిపోతున్నాను.
ఓకే అండి, thank you.
ఇదిగోండి మీ మజ్జిగ.
అయ్యో తాగలేదు.
పర్లేదండి.
సరే అండి. షో, చాలా మంచి అబ్బాయి, చెప్పగానే విన్నాడు. అదే వేరే వాళ్ళైతే ఏదేదో చేస్తారు, ఎక్కడెక్కడో చేతులేస్తారు. ఎలా ఉండాలి రికవరీ ఏజెంట్ అంటే. మంచోడు.
ఏంటండి ఎన్నిసార్లు చెప్పాలి మీకు? మీ ఓడు ఫోన్ ఎత్తి చావట్లేదు. ఇప్పటికి పదిహేను రోజులైంది. ఇలా అయితే ఎలా? మీకు అర్థమవుతుందా లేదా? ఈరోజు మీరు నాకు డబ్బులు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి నేను కదలనండి.
ఎందుకండి? కొంచెం కూల్ అవ్వండి.
మొదలెట్టారా? ఇంకా మీకు రాగరు. బాస్ గాడేమో ఫోన్ లాపడు, మీ ఓడేమో ఫోన్లు ఎత్తడు. ఎలా అండి?
కూల్ అవ్వండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. అది కాదండి.
ఏం కాదు.
రేయ్, ఎవర్రా నువ్వు? ఏమనుకుంటున్నావు? అసలు ఏం చేస్తున్నావు? లే పైకి లే. ఇదిగో నీ డబ్బులు, వెళ్ళిపో.
Thank you అండి.
ముందు ముందు ఇక్కడి నుంచి పోరా, పో. అయినా నువ్వేంటే, నువ్వాగరా, ఇలా రారా. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావురా? అసలు మీ కుర్రోళ్ళ భవిష్యత్తు ఏంటో తెలుసా? మీ యూత్ కుర్రోళ్ళు ఎలా ఉండాలరా? నువ్వు చేసేది ఇదేనా? బాధ్యత ఉందా నీకు? నువ్వు అసలు చదువుకున్నావా? చదువుకుంటే ఇదేనా నువ్వు చేసేది? నీకు డబ్బులు ఇవ్వాల్సి వస్తే లోపలికి వచ్చేస్తావా? ఇలా ప్రవర్తిస్తారా? నేను తలుచుకుంటే నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగలను. ఎందుకు ఇవ్వట్లేదో తెలుసా? నీ భవిష్యత్తు బాగుండాలని. ఈ డబ్బులు ఈరోజు కాకపోతే రేపిస్తాను, కానీ పరువు ప్రతిష్టలు వస్తాయా మళ్ళీ? అర్థమవుతుందా? Get lost. నీ కథ ఏంటే?
నన్నేం చేయమంటారండి? వాడు ఎన్నిసార్లు వచ్చాడో తెలుసా?
సర్లే కూలవు, కూర్చో ముందు. అది కాదు డార్లింగ్, నీ మీద నాకు ప్రేమ ఉంది, వాడంటే భయం కూడా ఉంది, అందుకే రాలేదు. నువ్వు తెలివైన దానివి కదా, నువ్వు హ్యాండిల్ చేస్తావని అనుకున్నా. ఆడిలా చేస్తాడని నాకేం తెలుసు? అందుకే వేరే వాడి దగ్గర అప్పు చేసి వాడి మొహం మీద కొట్టాను. ఇంకే ప్రాబ్లం రాదులే, నన్ను నమ్ముకొని ఉన్నావు కదా, ఇంకేం ప్రాబ్లం రాదు, సరేనా?
Thanks అండి, నన్ను అర్థం చేసుకున్నారు.
నువ్వే నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఏరి ఇంకా పిల్లలే పుట్టలేదు.
హలో, ఎవరది? యా వస్తున్నా.
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? అయినా డ్రెస్ ఏంటి, చేంజ్ చేసుకోపో.
ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలా నీకు? నా డ్రెస్ కూడా నువ్వే డిసైడ్ చేస్తావా?
అది కాదురా, నలుగురు చూస్తారు, బాగోదది.
నాకు ఇలాగే ఇష్టం, ఇలాగే ఉంటాను. నన్ను రెస్ట్రిక్ట్ చేయకు నువ్వు.
ఓకే కూల్, ఇప్పుడు ఏమైందని? As your wish. ఏ విజ్జి, ఈరోజు నాన్నకు కాల్ చేసావా? అంటే నేను కొంచెం బిజీగా ఉన్నాను కదా, నువ్వు చేయకపోయినవా?
మీ నాన్న కదా, నువ్వు చూసుకో, నన్నెందుకు అడుగుతున్నావు?
అరే, మన ఫోర్ ఇయర్స్ రిలేషన్షిప్లో మా నాన్న నీకు మామయ్య అయిపోయాడు కదా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు? మీ నాన్న అంటున్నావు. గ్రేట్, ఓకే, జాగ్రత్తగా వెళ్ళి రాపో.
ఆ వచ్చానండి. ఎక్కడున్నారు మీరు? ఆ డోర్ లోపల నుంచే వచ్చా నేను. లోపలున్నారా మీరు? ఏంటి మాస్టర్ ఇంతసేపు చేశారు? మిమ్మల్నే. ఇటు చూడు, నేను వచ్చేసానుగా. అందగాడివే. అయినా నీకు నా అవసరమేమొచ్చింది? లవర్ లేదా? ఓ బ్రేకపా? ఏంటి రూమ్ అంతా ఇంత చిందరవందరగా ఉంది? మొహమేమో గందరగోళం. సరే నాకెందుకులే కానీ మరీ ఇంత సైలెంట్గా ఉంటే ఎలా మాస్టారు? ఏమైంది?
నా వల్ల కావట్లేదండి.
నీ ప్రాబ్లం ఏంటబ్బాయ్? ఇంతకీ ఎన్ని ఇయర్స్ రిలేషన్?
ఫోర్ ఇయర్స్ అండి.
ముందెవరు ప్రపోజ్ చేశారు?
ఎటువంటి ప్రపోజల్స్ లేవండి. ఇద్దరి మధ్య ప్రేముందని తెలిసి కొన్ని రోజులు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాం. ఎంత ప్రేమించానంటే చెప్పలేనేం, కానీ తనతో ఉండటానికి ఒక యుద్ధమే చేశాను.
ప్రేమంటేనే ఒక యుద్ధంలే. లవ్ సిగ్నల్ వచ్చి ఒక అమ్మాయి నిన్ను చూసి నవ్విందంటే ఆ నిమిషం నుంచే <laughs> యుద్ధం మొదలైపోతుంది. అయినా ప్రాబ్లం ఎక్కడొచ్చింది మీకు? మీ జాగ్రత్తని భారంగా అనుకుంటుందంటే <laughs> పాప ట్రాక్ మారినట్టే.
అదంతా పక్కన పెడితే నేను ఏ అమ్మాయితో మాట్లాడినా అది క్షమించరాని నేరమే. అదే ఆ అమ్మాయి ఎంతమంది అబ్బాయిలతో మాట్లాడినా నేను నవ్వుతూనే ఉండాలి, లాఫింగ్ బుద్ధలాగా. నేను పెరుగులో ఉప్పేసుకోకు మంచిది కాదంటే విననే వినదే, రిస్ట్రిక్షన్స్ అంటుంది నా బొక్కలోది.
ట్రాక్ మారేటప్పుడు తప్పు తమ వైపు లేకుండా చూసుకునే వంకలంటే ఇవే మరి. అర్థమైందనుకుంటా? అలా ఉంది జనరేషన్.
అడిగానండి, ఈరోజు ముసుగులో గుద్దులాట ఎందుకని అడిగేశాను. అలా అయ్యాక నేను ఇలా మిగిలిపోయాను. సారీ అండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే.
<laughs> ఏంటండి,
అలా అని పిలిపించుకున్నాను కానీ నా వల్ల కావట్లేదండి. సారీ అండి ఇబ్బంది పెట్టుంటే. ఏంటి అలా చూస్తున్నారు? ఏడవట్లేదనా? ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంకిపోయాయండి.
తన మీద కోపం లేదా నీకు?
జాలి ఉందండి, ఎక్కడ పాడైపోద్దామని భయం వేస్తుంది.
మళ్ళీ తిరిగొస్తే రానిస్తావా?
నేను ఏదైనా బలంగా అనుకుంటే సచ్చినా నా దగ్గరకు రానివ్వను. తనను మర్చిపోవాలని బలంగా అనుకుంటున్నాను, కానీ తను ఏ రోజు కింద పడినా కానీ తనకు నేను సపోర్టుగా ఉంటాను.
ఇలా వచ్చినందుకు ఒక మంచి ఫ్రెండ్ దొరుకుతాడని నేనెప్పుడు అనుకోలేదు. Thank you so much అబ్బాయ్. నువ్వెప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి. నువ్వు నవ్వితే బావుంటావు. ఎప్పుడు నవ్వుతూనే ఉండు. ఉంటా ఫ్రెండ్, బాయ్. <laughs>
ఈ మోడ్రన్ ప్రపంచంలో ప్రేమ అనే దానికి పూర్తిగా అర్థాన్ని మార్చేశారు. ఈ మోడ్రన్ యుగంలో అబద్ధాలు చెప్పే ప్రేమలు, నిజంగా ప్రేమంటే లైఫ్ లాంగ్ నీతో ఉంటానని చెప్పడం కాదు, నువ్వు లేకుండా నేను జీవితంలో ఉండలేనని చెప్పేది కాదు, నువ్వు లేకపోయినా జీవితంలో ఉండగలనని చెప్పేది. అలాంటి వాళ్ళు మీ జీవితంలో ఉంటే వదులుకోకండి. ఈ మోడ్రన్ మాయలో పడి నిజమైన ప్రేమకు దూరం కావద్దు.